వెళ్ళొస్తావమ్మా.
సుఖాన వెళ్ళి లాభాన రండి తండ్రి. ఎరగని దేశం, మనస్సెరగని మనుషులు, ఆ మీద రాజులతో చెలిమి పాములతో చెలగాటం అంటారు. ఆకతాయి పనులు చేయకుండా అదునిరిగి మసులుకో నాయనా. ఇక నుంచి తల్లివైనా ఇల్లాలువైనా నీవే కమల. ఒక కంట కనిపెట్టి జాగ్రత్తగా కాపాడుకో అమ్మా.
అలాగే అత్తయ్య. వస్తానవా? ఇల్లు జాగ్రత్త.
అరే బడవా, నా పాట నాకు అప్పచెప్పావు.
వస్తావమ్మా.
వెళ్ళిరాండి నాయన.
వస్తానత్తయ్య.
వెళ్ళిరా అమ్మా, సుఖంగా వెళ్ళిరా తల్లి.
నేను నమ్ముకున్నాను తండ్రి, నా పిల్ల జల్ల గుడ్డు గోద అన్ని చల్లగా రక్షించు తండ్రి. ఆగండి! నోరు లేని జంతువులు అన్యాయంగా చంపడానికి వీల్లేదు.
ammavari కి బలిస్తామన్నాం, ఇయ్యాల్సిందే. వదిలి.
వదలను, విడమంటే విడవను. మీకు పిల్లా జల్లా లేరా? దయాదాక్షిణ్యం లేదా? మీ అజ్ఞానానికి మూఢ విశ్వాసాలకు మూగజీవాల్ని బలి చేస్తారు. వీల్లేదు. పరిగెత్తండి రా, పట్టండి. ప్రాణాల కోసం పరిగెత్తే జీవాన్ని పట్టుకొచ్చి బలి చేస్తారా? మీకు హృదయం లేదు, మీరు మనుషులు కారు. ఈ మహాకాళి బిడ్డలగైన తల్లి కాదు, రక్తం తాగే రాక్షసి.
అపచారం అపచారం. ఆ కూతకు కళ్ళు పోతాయి, అమ్మకి ఊగ్రం వస్తుంది, పీక్కు తింటది.
అమ్మను చూస్తే మీకంత భయం అయితే రండి, నన్ను బలివ్వండి, మీ మొక్కులు చెల్లించుకోండి, మీ తల్లిని సంతోషపెట్టండి.
బెదిరిస్తే వెనక్కి పోతారనుకున్నావా? ఇక్కడ ఏదో.
ఆగో, ఎంతలా కత్తి ఎర్రీ లేకుండా విడిచిపెట్టు. మొక్కుబడి రేపు చెల్లించుకుందాం పదండ్రా. మా తప్పేం లేదు తల్లా, పానకంలో పుడకలే ఈ అయ్యోరు అడ్డం వచ్చాడు. ఈ అపసారానికి రేపు రెండేట్లు ఇచ్చుకుంటాం మా అమ్మో, క్షమించు తల్లా. మల్దాం పదండి, చీకటి ముదురుతాంది. ఇదిగో వచ్చిన పని అయిందిగా, చేసిన ఘనకార్యం చాలు గాని నువ్వు నరసవయ్యా బ్రాహ్మడా.
మేము ఇక్కడే పడుకుంటాం, మీరు వెళ్ళండి.
ప్రాణాల మీద ఆశ ఉంటే ఆ పని మటుకు చెయ్యొద్దు. అర్ధరేత్రి గారు అమ్మోరు కదులుద్ది, కాబట్టి జీవాన్నల్లా కబలిస్తుంది.
నాకు ఆ భయం లేదు, మీరు దయచేయండి.
తెగించొచ్చావా? నువ్వు పోతే పోయావు, ఆడకూతుర్ని కుర్రోండన్నా వదులు, ఊరు చేరుస్తాం.
ఉంటే అందరం ఉంటాం, పోతే కట్టకట్టుకుపోతాం. మీరు వెళ్ళండి.
నీ కర్మకి నే కర్తనా?
బబ్బో నాన్న, హాయిగా చల్లగాలి వేస్తుంది.
నాన్న, ఇక్కడ పెద్ద పులి వస్తే?
రాదులే, నెగడి మండుతోందిగా.
అయినా ఈ పులిమేరలోకి పెద్ద పులి రావడమే అంబ విరుచుకు తినదు. భయం లేదులే, పడుకో, నే మేలుకునే ఉంటానులే. నువ్వు పడుకో కమలా.
నువ్వు అంబవా, లోకమాతవా? ఈ ఆహారం ఏమిటి, ఈ ఆకారం ఏమిటి? దుష్టులకు భరించవలసిన ఈ రూపాన్ని నీ బిడ్డలకు చూపి భయపెడతావా? ఎందుకు వేశావమ్మా ఈ వేషం? నన్ను కబళిస్తావా? రా మింగు. మింగుడు పడతాననుకున్నావా? నీ గొంతుకు అడ్డం పడతా. నేనెవరో తెలుసా? నీ స్వామి కంఠంలో కాలకూటానికి స్వయాన తమ్ముణ్ణి. అమ్మా ధన్యోస్మి, జగదంబా ధన్యోస్మి. అలా తోవుకురా అమ్మా, ఇది నీ రూపం. ఇప్పుడు మా అమ్మవైనా ఇలా చిరునవ్వుతో నీ బిడ్డల్ని అనుగ్రహించాలి గాని ఏమిటమ్మా బీభత్సం?
బిడ్డ, ప్రపంచమంతా నా మూర్తిని చూచి చేతులు జోడిస్తుంటే నీవు నిందిస్తున్నావా? నీకు భయం లేదా?
ఎందుకమ్మా భయం? ప్రపంచం నిన్ను చూచి భయపడుతోందంటే ప్రజల మానసిక దౌర్బల్యమే దానికి కారణం. వారి అజ్ఞానానికి అది నిదర్శనం. నా తల్లి ముందు నేను భయపడుతున్నానా? నీ ముందు అంతే. నీ పిల్లలు అజ్ఞానంలో పడి అల్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? వారిని సరిదిద్దవలసిన ధర్మము, విజ్ఞానం బోధించవలసిన బాధ్యత నీకు లేదా తల్లి? స్వార్థకాములై ప్రాణహింస చేస్తూ ఉంటే, నెత్తుటిలో మునిగి తేలుతూ రాక్షసుల వలె తాండవిస్తూ ఉంటే చూచి ఆనందిస్తావా? ఆ అన్యాయ ఫలం అనుభవించి కులుకుతావా? చెప్పు, ఇదేనా నీ అంతఃకరణ? ఇదేనా నీ మాతృత్వం? ఇందుకేనా నిన్ను పూజించేది? చెప్పవమ్మా. నిష్కల్మష హృదయంతో నిర్ముఖమాటంగా నిన్ను అడుగుతున్నాను. ఆగ్రహించినా సరే, అనుగ్రహించినా సరే నీ ఇష్టం.
నీ అమాయకత్వానికి, నిర్మల హృదయానికి ఆనందించాను, అనుగ్రహిస్తున్నాను. ఇవిగో, ఇది విజ్ఞానం, ఇది ధనం. ఏది కావాలో కోరుకో.
ఇది విజ్ఞానం, ఇది ధనం, ఇది ధనం, ఇది విజ్ఞానం. కలిపి ఆరగించారమ్మా. ఇప్పుడు నేను విజ్ఞానధనం అవుతానా?
అవుతావు. నీ విజ్ఞానం వినోదానికే వినియోగిస్తుంది. నీ ధనం పర్లకే గాని నీ సుఖానికి వినియోగించదు. అమ్మ మాట నిరాకరించిన ఫలితం అనుభవించక తప్పదు. వికటకవ్వైపోతావు.
వికట కవినవుతానా? ఆ అదృష్టం నాకే గాని ఇంతవరకు ఏ కవికి అబ్బలేదమ్మా. నీ చలువతో విచార హృదయులకు వినోదం కలిగిస్తాను. గుండెల్లో భయంకర అగ్నిగోళాలు బ్రద్దలవుతున్నా ప్రజలను కవ్వించి నవ్విస్తాను తల్లి. సర్వదా నాకు వెన్నండగా నిలిచి చల్లగా చూస్తూ ఉండు జగదంబ. అంబా ధన్యోస్, జగదంబా ధన్యోస్. అంబా జగదంబా జగదంబా అంబా.
ఏమండి, ఏం జరిగింది?
కమరా, అంబ కనిపించింది, నన్ను కరుణించింది. ఇప్పుడు నేనెవరో తెలుసా? వికట కవి, వికట కవిని. అంబా, ఇదిగో నీ మనవడు, నాకంటే కనుడు. వీణ్ణి ఓ కంట కనిపెట్టు.
ఏమండి, ఏమండోయ్, దూరాన్ని నుంచి వస్తున్నాం. ఇక్కడ బసకు వీలవుతుందా?
ఆ గదిలో బూజు దులుపుకుని ప్రవేశించండి. చెంబు తప్పేళా మూల ఉన్నాయి, నులక మంచాలు పెరట్లో ఉన్నాయి. 2 రోజులు ఉండొచ్చు. మూడో రోజు తెల్లారేసరికల్లా ఖాళీ చేయాలి.
అలాగే.
అలా రుసరుసా పోవడమేనా? ఊరేమిటి, పేరేమిటి?
ఊరు తెనాలి, పేరు రామకృష్ణ కవి.
రామకృష్ణ కవి. కవి రామకృష్ణ కవి అంటే కవీశ్వరులన్నమాటే. ఆహా, బ్రహ్మానందంగా ఉంది. ఆ మాట ముందే సెలవిచ్చారు కారే. ఈ వేళ ఎంతో సుదినం. ఒరే అమ్మయ్యా, పొయ్యిలో నిప్పేసి కాకుపడేయరా, వేగిరం వంట కాని దయచేయండి.